యాక్చువల్ మా దగ్గర ఫిష్ పాట్లో ఫిష్లు ఉండేవి కదా, నేను చేప తింటాను అన్నాడు. పెద్దనాన్న తెస్తాడు సాయంత్రం వచ్చినప్పుడు వండుకొని తిందామంటే అది కాదంట, ఆ బకెట్లో ఉన్న చేప
రే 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 రే
ఆ చేప కావాలంట వాడికి, తింటాడంట. చిన్న ముక్క కొరికేసి ఇస్తాను, నువ్వు కొరికైతే మరి అన్నయ్యకు ముక్క ఇచ్చేది సరేనా? అన్నయ్య వేరేది ఉంది. తిన్నావా? ఇంకా ముచ్చి చింపుతా అంతే, చింపుతాను, అటు తిరుగు, చిరగదు లేకపోతే. చింపేశాక నీకే ఇస్తా, ఓకేనా? చింపుతున్నాను కానీ అస్సలు చిరగట్లేదు, ఆగండి. ఈ కవర్కి అస్సలు భయం లేదు, అందుకే చిరగట్లే. ఒక్క నిమిషం ఆగండి, చింపుతాను. ఇటు చూస్తే చిరగదు, అటే చూడాలి. మీ ముగ్గురు అటే చూడండి. అటు చూసారనుకో కవరు దెబ్బకి చిరి, అటు సెల్దుకు చూడకూడదు, అటు ఫస్ట్ మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల వైపు చూసారనుకో కవర్ చిరిగిపోద్ది, చిరిగిపోయి చాక్లెట్ వస్తుంది బయటికి, సరేనా?
వచ్చింది.
ఆగు, ఇంక రాలే, ఇంక రాలే. అంత పెద్ద మొక్క నువ్వు తినేస్తున్నావు, పెద్దమ్మకు మొక్క ఇవ్వచ్చు కదా, పెద్దమ్మకి ఇస్తావా ముక్క? ఈ మొక్క ఇవ్వు నన్ను, కొంచెం కొంచెం ఇవ్వమ్మా, మొత్తం నువ్వే తినేయాలా? నాకు కొంచెం ఇవ్వు నాని, కొంచెం ఇయ్యమ్మా. హాయ్ అండి, welcome to our channel. Welcome to our channel Mi Andhra Adapaduchu.
Welcome to our channel.
Friends, ఇందాక వీడేమో మా చెల్లి కొడుకు అనమాట. ఇందాక ఇంట్లో ఎక్కడో డైరీ మిల్క్ కవర్ కనిపించింది, అదేమో నేను మంచమే పడుకుంటే వచ్చి ఎవ్వరు లేరు ఇంట్లో, పెద్దమ్మ చాక్లెట్ నువ్వే తినేసావు కదా అనేసి నా గంట సేపు బుర్ర తిన్నాడు. కొన్ని కొనిద్దామంటే నాకు జలుబు ఉందని కొనలే. ఏంటి నాని అది తింటావా? అది ఇప్పుడు తిన్నది కాదు, అది ఎవరు తినలేదు, అది ఎప్పుడుదో, అది నేను తినలే, పెద్దమ్మ తినలేదు, అది అది పెద్దమ్మ తినలే, ఎప్పుడుదో ఎవరో తిని పడేశారు అక్కడ. కానీ వాడు అస్సలు మర్చిపోలే. సరేలే అని ఒకటి కొని అందరూ షేర్ చేసుకుందామని కొనిపెట్టా. అది మర్చిపోవడానికి చాలా చనా పలుకులు వేపాను. హాయ్ చెప్పు, ఏం చేస్తున్నా?
నాకు
అన్ని నీకా? ఎన్ని అన్నా నాకు మరి నాకిస్తావా? ఏ నువ్వు ఆగు, అడుగు దగ్గు తిన్ను, నీకు వద్దే నాకు ఇచ్చి. ఫిష్ ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్ మా దగ్గర ఫిష్ పాట్లో ఫిష్లు ఉండేవి కదా, ఒక్క ఫిష్ ఉంది, అది చూశాడు. చూసినప్పుడు బాగానే సరదాగా ఆడాడు. ఇందాక ఒక గంట క్రితము ఆ స్నానం చేస్తున్నప్పుడు అన్నాడు, చేప చేసావా, చేప చేప చేసావా అన్నాడు. నాకు చేపని అర్థం కాలే, అంటే చేపని అర్థం కాక షాంపూ కావాలా, నేను సబ్బు రాస్తున్నాను వాడికి, షాంపూ చేసావా అంటే షాంపూ రాస్తున్నావా అని అడుగుతున్నాడు కావాలని, నీకు షాంపూ రాయట్లేదు నాన్ని, నీకు జలుబు కదా, ఒంటికి సబ్బు రాస్తున్నానని చెప్పా. అప్పుడు ఆడేమో నేను చేప తింటాను అన్నాడు. అప్పుడు అర్థమైంది నాకు ఓహో చేప తింటాడా అని. అలా అని చెప్పి పెద్దనాన్న తెస్తాడు సాయంత్రం వచ్చినప్పుడు వండుకొని తిందామంటే అది కాదంట, ఆ బకెట్లో ఉన్న చేప కావాలి,
రే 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 రే
ఆ చేప కావాలంట వాడికి, తింటాడంట. సరే అక్కడితో అయిపోయింది అది. ఇందాక ఒక గంట క్రితం ఇంకా పాపం బోర్ కొడుతుంది వాడికి, ఎవరు లేరు కదా, పడుకోరా పడుకోరా అని పడుకోబెడుతుంటే నాకు చేప కావాలి, నేను చేప తింటాను, నాకు ఆ చేప వండి అనేసి ఏడుస్తున్నాడు. అయితే వద్దులే పని, సరేలే పెద్దనాన్న నాన్న వస్తారు సాయంత్రం తెస్తారంట, వద్దంట. ఆ బకెట్లో చేప పిల్ల చిన్నది అది వండేస్తే తినేస్తాడంట. ఏంటి బంగారం పడుకోమ్మా,
నాకు చిన్న చేప కావాలి.
ఏం కావాలి?
చిన్న చేప
చిన్న చేప. ఎందుకు చిన్న చేప
అంటున్నాను.
తింటావా? అది మనం వండకూడదమ్మా, అది ఏడుస్తుంది, చిన్న చేప కదా ఏడుస్తుంది. పెద్ద చేపలు కొనుక్కొని వండుకుందాం సరేనా? అది వండాలా? సరే వండేద్దాంలే అయితే, ఓకేనా? అర్జున్ పోవాలి ఓకేనా?
నాకు చేప కావాలి.
ఏం కావాలని?
చేప
చేప. నువ్వు ఎప్పుడు తింటావేంటి మీ ఇంట్లో చేపలు? తినవంట కదా.
తిన్నాను.
అది తినే చేప కాదు, పెంచుకునే చేప అది. అది పెంచుకుంటారు దాన్ని, తినరు. అది చేదుగుంటుంది, కారంగా ఉంటుంది అది, ఓకేనా? పెద్ద తినే వరకు కూడా లేదు, అయిపోయింది ఇంక వదిలేసి.
అయిపోయి
నీకు తినడం వచ్చా విక్స్? ఎప్పుడు తిన్నావు విక్స్ నువ్వు?
మండికాయ తిన్నాను. మంచిగా తిన్నా.
మీ ఇంటికాడ తిన్నావా? మీ ఇంటికాడ అంటే ఎక్కడ
మండికాయ అనేది తిన్నాను.
తిన్నావా? గొంతులోకి వెళ్ళిపోద్ది కదా, నువ్వు తినలేవు కదా.
తిన్నాను.
తింటావా? నువ్వు ఎప్పుడు తిన్నావా? ఎప్పుడు తిన్నావు?
నెయ్యాను.
ఎలాగ ఆగాగు ఎలాగన్నావు?
నమిలేసు.
అలా నవిలిసావా? మరి నాకు డౌట్ ఉంది నువ్వు తినలేవని. నువ్వు చింపుకుంటావు, నేను చింపుతాలే. ఆగురా ఆగురా ఆగురా. నాకు ముక్క నీకు ముక్క సరేనా? నీకు ముక్క మరి మింగికూడదు అయితే, కొరుక్కొని తినైతే నవ్వులైతే సరేనా? తను బాబు ఎక్కడికి వెళ్తున్నాం నాని? మన ఇద్దరం ఎక్కడికి వెళ్తున్నాం? పెద్దమ్మ తను ఎక్కడికి వెళ్తున్నారు?
కుకి
స్కూల్కి ఎందుకు వెళ్తున్నాం? హన్సక్కని తేడానికా? తను బాబు మనం షాప్కి వెళ్ళొద్దు, స్కూల్కి వెళ్ళి వచ్చేద్దాం ఇంటికి.
నా బండి కొన్నారు.
కొన్నారా? అన్నయ్య నీకు నాకేం కావాలి అని అడుగు. నీకేం కావాలి అడుగు అన్నయ్యని. అన్నయ్యకి ఏం కావాలి కాదు, నీకేం కావాలి అడుగు. ఫ్రెండ్స్ చూసారా, ఇంకా స్కూల్కి వెళ్ళి వాళ్ళ అక్క అన్నయ్యలతో కలిపి మళ్ళీ ఇంటికి వస్తున్నాడు.
చూడమ్మా, నా బ్యాగ్ వచ్చిందా?
చూస్తున్నాడా? చాలా తర్వాత చూద్దులే.
కాదమ్మా, నాకు టీచర్స్ వచ్చి.
నవ్వుతున్నారు, నేను చెప్తున్నాను.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.